ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ప్రతి నెల ఆసరా పెన్షన్లు సకాలంలో రాక తాము భిక్షాటన చేయవలసిన పరిస్థితి దాపరించిందని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ వెల్లడి నవంబర్ నెల పూర్తయిన నేటికి సకాలంలో పెన్షన్లు పంపిణీ చేయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలన నిరసిస్తూ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారి నియోజకవర్గం వికారాబాద్ లోని రైల్వే జంక్షన్లో సంఘం నేతలతో కలిసి వినూత్న రీతిలో భిక్షాటన చేసి రేవంత్ రెడ్డి పాలనా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు పోతురాజు సుధీర్ అధ్యక్షతన నిర్వహించిన ఈ భిక్షాటన కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు పోతురాజు సుధీర్ జిల్లా నాయకులు రవీందర్ సంఘం దారుడ్ మండల అధ్యక్షులు బాలరాజు సంఘం వికారాబాద్ టౌన్ అధ్యక్షులు గణేష్ పరిగి మండల అధ్యక్షులు చంద్రయ్య దోమ మండల అధ్యక్షుడు సుక్కయ్య అనిల్ నరసింహులు నారాయణ నరేష్

భారత వికలాంగ ప్రొడక్షన్ సమితి ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఈ నెల నవంబర్ నెల మొత్తం కూడా పూర్తిగా వచ్చినా కానీ ఈ నెలకు సంబంధించినటువంటి పిన్షన్ను మరి ముప్పై తారీఖు వచ్చిన ముఖ్యమంత్రి గారు ఇంతవరకు కూడా మా మీద కనికరం చూపకుండా ఆసరా తర విడుదల చేయకపోవడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ ఇవాళ పింఛన్ మాకు బతుకుజీవు అంటూ కాలం వేళ తీస్తే మా వికలాంగులకు జీవనాధారమైనటువంటి పింక్షన్ ను కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సకాలంలో పంపిణీ చేయకపోవడంతో ఇవాళ మాకు వేరే మార్గం లేక దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి మా వికలాంగుల సమాజం ఇవాళ వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రైల్వే జంక్షన్ వద్ద భిక్షాటన చేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా వేదన్ను మా బాధను తెలియజేస్తున్నాం గత ప్రభుత్వం నాలుగు వేల పదహారు రూపాయలు వికలాంగుల పిక్షన్ ఇస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గొప్పలు చెప్పిండు మేము అధికారంలోకి వస్తే మీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నెల నుంచే మీ వికలాంగులందరూ కూడా ఆరు వేల రూపాయలు ఇస్తావు అది చేయు తప్పించిన కొత్త పథకం పేరు పెట్టిండు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ఇచ్చినటువంటి కేసీఆర్ ఇచ్చినటువంటి ఆసరా పిచ్చిన మాకు ఆధారం అయిన తప్పితే నీ చేయుత ఇంతవరకు కూడా మాకు అందలేదు ముఖ్యమంత్రి గారు నీ చేయుత కూడా ఈ నెల పూర్తిగా వస్తుంది ఇంతవరకు కూడా పింఛన్ లేదక మా వికలాంగులు దుర్బర జీవితాలు కడుతున్నారు ఈ నియోజకవర్గం నుంచి గౌరవ సభాపతి గారు కూడా గౌరవ సభాపతి గారు గౌరవ అసెంబ్లీ స్పీకర్ గారు గట్టం ప్రసాద్ గారు కూడా వికలాంగుల సమాజం పక్షాన చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మీరేలా చెప్పండి మా వికలాంగుల సకలాంగులు సకాలంలో పింఛన్ అందక దుర్బర జీవితాలు గడుగుతూ ఇలా రోడ్ల మీద విశాఖ చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది కాబట్టి మరి సభాపతిగా మీరైనా ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకెళ్లి ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖులకు వికలాంగుల పిక్షలు పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది పిక్షను సకాలంలో రాక మా వికలాంగులు దూర్పరమైనటువంటి జీవితాలు కడుతున్నారు ఇలా ఏది తెచ్చుకుందనన్నా కానీ మాకు పిక్షనే ఆధారం కాబట్టి పిక్షను సకాలంలో పంపిణీ చేయాలని చెప్పేసి ఈ రోజు మరి రైల్వే జంక్షన్ వద్ద మేము పిక్ష అటెండ్ చేస్తున్నాం మా పరిస్థితి మా దీన స్థితి చూసేనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనిపింపగలగా ఏది మీ మీద వంద బాలయం మేము అడగక ముందే మూడు వేల పదహారులో ఉన్నటువంటి పిక్ష నాలుగు వేల పదహారు రూపాయలు ఎక్కడికి ఇస్తానన్నటువంటి మేము అధికారంలోకి వచ్చిన ఆనల నుంచి ఆరు వేల రూపాయలు ఆరు వేలు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పింఛన్ ఇంతవరకు పంపిణీ చేయకపోవడం పట్ల మేము నిరసన వ్యక్తం చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా ఫిక్ష ఆర్డర్ కనువిప్పు కలగాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి తక్షణమే రాష్ట్రంలో ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపే వికలాంగుల భిక్షన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత కళ్యాణ్ ప్రయత్న రాష్ట్ర మేము నిరసన వ్యక్తం చేస్తూ ఈయన కళ్ళకు నల్ల అభ్యర్థులు కట్టుకొని మరి వికారాబాద్ జంక్షన్ వద్ద మేము భిక్షాటన చేస్తున్నాం మా పరిస్థితి మా జీర్ణ స్థితిని కూడా చూడాలని చెప్పేసి

ಈ ಬೇರೆ ಪ್ರತಿ ನೆಲ ಓಟೋ ತಾರೀಕು ಐದೋ ತಾರೀಕು ಆಸರ ಪಿಲ್ಚಲ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಪಟ್ಟ ಮುಖ್ಯಮಂತ್ರಿ ವೈಖರಿಕಾ ಸಮಸ್ಯೆ ಪಟ್ಟ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮಂಡಿ ವೈಖರಿಕಲಾಂಗ್ಲ ಸಮಸ್ಯೆ ಪಟ್ಟ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಮಂಡಿ ವೈಖರಿ ಪ್ರತಿನಿಟೋ ತಾರೀಕು ಐದೋ ತಾರು ವಿಕಲಂಗು ಪಿಂಚಣಿ